జ్ఞాపకాల పరంపర మిఠాయి రూపంలో మన కోసం తెచ్చేసింది పరంపర మిఠాయి షాప్.
తెలుగు రాష్ట్రాల ప్రజలకు మరో అలర్ట్. ఏపీ, తెలంగాణ రాష్ట్రాలలో మరో మూడు నుంచి నాలుగు రోజుల పాటు భారీ వర్షాలు కురిసే అవకాశం ఉందని వాతావరణ శాఖ హెచ్చరించింది. కొన్ని జిల్లాలలో భారీ నుంచి అతి భారీ వర్షాలు కురుస్తాయని, మరికొన్ని ప్రాంతాలలో తేలికపాటు నుంచి మోస్తారు వర్షాలు కురిసే ఛాన్స్ ఉందని వాతావరణ శాఖ వెల్లడించింది. కొన్ని ప్రాంతాలలో ఉరుములు మెరుపులతో కూడిన జల్లులు పడతాయని, బలమైన ఈదురుగాలులు వీచే అవకాశం ఉందని కూడా వాతావరణ శాఖ హెచ్చరించింది. పిడుగులు పడేందుకు కూడా అవకాశం ఉందని, పశువుల కాపర్లు, రైతులు చెట్ల కింద, విద్యుత్ స్తంభాల వద్ద నిల్చొని ఉండకుండా తగిన జాగ్రత్తలు తీసుకోవాలని సూచించింది. అలాగే ప్రమాదకరంగా ప్రవహించే వాగులు, వంకలు దాటే ప్రయత్నం చేయవద్దని కూడా సూచించింది. పశ్చిమ మధ్య వాయువ్య బంగాళాఖాతంలో ఏర్పడిన అల్పపీడన ద్రోణి ఉత్తరాంధ్ర, దక్షిణ ఒడిశా తీరాల మధ్య విస్తరించింది. దాని ప్రభావంతో శ్రీకాకుళం, విజయనగరం, విశాఖ, ఉభయ గోదావరి జిల్లాలు, కృష్ణా, గుంటూరు, బాపట్ల, కర్నూలు, నంద్యాల జిల్లాలలో భారీ నుంచి అతి భారీ వర్షాలు పడే అవకాశం ఉందని వాతావరణ శాఖ తెలిపింది. అలాగే కొన్ని చోట్ల పిడుగులు పడే అవకాశం ఉందని హెచ్చరించింది. వర్షం సమయంలో ఎట్టి పరిస్థితుల్లో ప్రజలు బయటకు వెళ్లరాదని వాతావరణ కేంద్రం సూచించింది. మరోవైపు తెలంగాణలోని ఐదు జిల్లాలలో భారీ వర్షాలు పడనున్నాయి. సిరిసిల్ల, కరీంనగర్, ములుగు, భద్రాద్రి కొత్తగూడెం, కామారెడ్డి జిల్లాలలోని పలు ప్రాంతాలలో అతి భారీ వర్షాలు పడే అవకాశం ఉందని హైదరాబాద్ వాతావరణ శాఖ వెల్లడించింది. ఆదివారం నుంచి నాలుగు రోజుల పాటు వర్షాలు పడే అవకాశం ఉందని అధికారులు అంచనా వేశారు. కామారెడ్డి, సిరిసిల్ల, కరీంనగర్, ములుగు, భద్రాద్రి కొత్తగూడెం జిల్లాలలో భారీ వర్షాలు కురుస్తాయని వాతావరణ శాఖ తెలిపింది. దీంతో ఆయా జిల్లాలకు ఆరెంజ్ అలర్ట్ జారీ చేశారు అధికారులు.
సోమవారం ఆదిలాబాద్, నిర్మల్, నిజామాబాద్, వికారాబాద్, సంగారెడ్డి, మెదక్, కామారెడ్డి, మహబూబ్నగర్, నారాయణపేట జిల్లాలలో అక్కడక్కడా భారీ వర్షాలు పడే సూచనలు ఉన్నాయని వివరించింది. పలుచోట్ల ఉరుములు, మెరుపులు, గంటకు ముప్పై నుంచి నలభై కిలోమీటర్ల వేగంతో వర్షాలు పడే సూచనలు ఉన్నాయని చెప్పింది. ఇదిలా ఉండగా గడిచిన ఇరవై నాలుగు గంటలలో తెలంగాణ వ్యాప్తంగా తేలికపాటి నుంచి భారీ వర్షపాతం నమోదైంది. ఆదిలాబాద్, ఆసిఫాబాద్, నిర్మల్, మంచిర్యాల, రాజన్న సిరిసిల్ల, పెద్దపల్లి, జయశంకర్, ములుగు, కొత్తగూడెం, నాగర్ కర్నూలుతో పాటు పలు జిల్లాలలో మోస్తారు నుంచి భారీ వర్షాలు కురిశాయని వాతావరణ శాఖ వివరించింది. ఇక అల్పపీడనము నలభై ఎనిమిది గంటలలో ఉత్తరాంధ్ర, దక్షిణ ఒడిశా, దక్షిణ ఛత్తీస్గఢ్ మీదుగా పశ్చిమ వాయవ్య దిశగా కదిలే అవకాశం ఉందని వాతావరణ శాఖ తెలిపింది. దీనికి అనుబంధంగా ఛత్తీస్గఢ్, విదర్భ మీదుగా దక్షిణ మహారాష్ట్ర వరకు ద్రోణి కొనసాగుతోంది. వీటి ప్రభావంతో రాష్ట్రంలో మరో మూడు రోజులు వర్షం కురిసే అవకాశం ఉందని వాతావరణ శాఖ తెలిపింది. భారీ వర్షాల కారణంగా ఏపీ, తెలంగాణ నీటి ప్రాజెక్టులు నిండుకుండలా మారాయి. ఎగువ ప్రాంతాల నుంచి వరద రావడంతో నాగార్జున సాగర్, శ్రీశైలం, జూరాల ప్రాజెక్టుల గేట్లు తెరిచారు. దిగువకు నీటిని విడుదల చేస్తున్నారు. ఇక నాగార్జున సాగర్కు రెండు పాయింట్ ఏడు నాలుగు లక్షల క్యూసెక్కుల వరద రావడంతో ఇరవై ఆరు గేట్లు ఎత్తి దిగువకు అదే స్థాయిలో నీటిని విడుదల చేస్తున్నారు. శ్రీశైలానికి రెండు పాయింట్ ఏడు ఆరు లక్షల క్యూసెక్కుల నీరు వస్తుంది. విద్యుత్ ఉత్పత్తి కాల్వల ద్వారా రెండు పాయింట్ ఎనిమిది రెండు లక్షల క్యూసెక్కుల నీటిని కిందికి వదిలారు. ఇక జూరాలకు ఒకటి పాయింట్ ఐదు ఏడు లక్షల క్యూసెక్కుల వరద వస్తుంది. ఒకటి పాయింట్ ఆరు మూడు లక్షల క్యూసెక్కుల నీటిని దిగువకు విడుదల చేశారు అధికారులు.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.
డ్రగ్స్, గంజాయి లాంటి చెడు వ్యసనాలకు దూరంగా ఉండండి. తాత్కాలిక ఆనందం కోసం జీవితాలని నాశనం చేసుకోవద్దు. డ్రగ్స్ విక్రయాలు, దందాలు నిర్వహిస్తే one eight double zero five double nine six nine six nine toll free number కి కాల్ చేయండి. డ్రగ్స్, గంజాయిని నిర్మూలిద్దాం, భవిష్యత్తును కాపాడదాం.